పట్టణ పరిధిలో గల ఇరవైవ వార్డులో రోడ్లు, కాలువల నిర్మాణ పనులకు ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నిధులు కేటాయించినట్లు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికా రమేష్ రోడ్లు, కాలువల నిర్మాణ పనులకు మంగళవారం కౌన్సిలర్లు డేస్ యుగంధర్, పసుపులేటి త్రిమూర్తి మున్సిపల్ అధికారులతో కలిసి ఆమె శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ పురపాలక సంఘ పరిధిలోని ఇరవై వార్డు ఉప్పు బజార్ నందు సీసీ రోడ్డు మరియు సీసీ డ్రైనేజీ పనుల శంకుస్థాపన చేసినట్లు ఆమె తెలిపారు. పట్టణాభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసినట్లు, ఆ విధంగా ఆయా వార్డుల్లో పూర్తి పనులు చేపడుతున్నట్లు చెప్పారు. కౌన్సిలర్ దేశ యుగంధర్ మాట్లాడుతూ వార్డులో దశల వారీగా అనేక అభివృద్ధి పనులు చేపడుతున్నట్లు తెలిపారు. కార్యక్రమంలో పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ శ్రీ పసుపులేటి త్రిమూర్తులు, మాజీ municipal chairperson Shri Pendyala Venkatrao, T D P నాయకులు Kuddus, D E Srinivasarao, assistant engineer Shri Suribabu, సచివాలయం సిబ్బంది పాల్గొన్నారు.
అభివృద్ధిలో భాగంగా ఇక్కడికి వచ్చేసి రెండు ఇరుగురు రెండు వైపులా కాలువలు కానీ ఈ రోడ్డు కానీ ముప్పై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేశాము. ఇది ప్రతి ఒక్క రూపాయి ఒక మున్సిపాలిటీ నిధులతోనండి. ఏ వర్క్ స్టార్ట్ చేసినా ఈ నలభై వార్డుల్లో మేము పార్టీలు చూడలే, టీడీపీ అని చూడలేదు, వైసీపీ అని చూడలేదు, అలానే జనసేన అని చూడలేదని ప్రజలకి సమస్య ఎక్కడైతే ఉందో అక్కడ అనేది మేము ప్రజ మెరుగైన సేవ అందించాలని ఒక ధ్యేయంతోనే ఈ వార్డుల్లో ఈ వర్కులు అనేది పెట్టి ప్రజలకి కొంతమంది కొంతమంది నా దృష్టి తీసుకొచ్చారు, ఈ రైన్స్ రోడ్డు చాలా ఇబ్బందిగా ఉందండి వర్షాకాలం అని. కొన్ని వార్డుల్లో అలానే మేము స్టార్ట్ చేసాము, కొన్ని వార్డుల్లో చేయాల్సినవి ఉన్నాయి. సాధ్యమైన వరకు మాకు అందుబాటులో ఉన్నాయి తప్పకుండా ప్రజలకి అందిస్తానని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున మా ఇరవై వార్డులో చాలా కమర్షియల్ ఏరియా, చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతం. ఈ tenali పట్టణానికే గుండెకాయలు అనేటువంటి ఉన్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, ఇక్కడ అనేక రకాల వ్యాపార సముదాయాలు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఇక్కడ కిరాణా షాపులు, బట్టల షాపులు, బంగారపు కొట్లు, అలాగే నిత్యం అనేక రకాల వ్యాపారాలు జరుగుతున్నటువంటి ఈ ప్రాంతం దాదాపు ఈ ఏరియా చాలా కీలకమైనటువంటి ఏరియా. ఈ రోజున ఈ ఏరియాలో దాదాపు ముప్పై లక్షల రూపాయల వర్కుని ఈ రోజున కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి సందర్భంగా మేము వార్డు చాలా ముఖ్యమైనటువంటి వార్డు, ఈ ఏరియా బాగా ఇబ్బంది పడుతున్నారు ప్రజలందరూ అని చెప్పేసి చైర్మన్ గారిని, కమిషనర్ గారిని కోరిన మీదట మాకు ఈ రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ రోడ్డున ఇవాళ రెండు వైపులా డ్రైన్స్, రోడ్డు బిగించేయడానికి ఇవాళ ప్రారంభోత్సవం చేశాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మన చైర్మన్ గారు, కమిషనర్ గారు, అలాగే tenali పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ, అలాగే కూటమి పార్టీ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి.